హబ్సిగూడలో అనుమతులు లేకుండానే తరగతులు నిర్వహిస్తున్నట్లు ఆరోపణలు ఎదుర్కొంటున్న విద్యాపీఠ యాజమాన్యంపై తక్షణమే చర్యలు తీసుకోవాలని ఓయూజేఏసీ నాయకులు డిమాండ్ చేస్తున్నారు. హబ్సిగూడలో ఇంటర్మీడియట్ బోర్డు అనుమతులు లేకుండా తరగతులు నిర్వహిస్తున్న విద్యాపీఠ ఫిజిక్స్ వాలా సంస్థపై ఓయూజేఏసీ నాయకులు ఆగ్రహం వ్యక్తం చేశారు. కళాశాల వద్ద నిరసన చేపట్టిన జేఏసీ నేతలు కొత్తపల్లి తిరుపతి, భీమరావు నాయక్ మాట్లాడుతూ యాజమాన్యం లక్షల లక్షలకు ఫీజులు వసూలు చేస్తూ విద్యార్థులు తల్లిదండ్రులను తప్పుదారి పట్టిస్తున్నారని అన్నారు.
అక్రమంగా ప్రభుత్వ నిబంధనలకు విరుద్ధంగా అనుమతి లేకుండా ఒక దగ్గర భవనాన్ని అనుమతి తీసుకొని ఇక్కడ ఎంసెట్ల పేర్లతో క్లాసులు నిర్వహిస్తూ ఉన్నారు. ఈ విషయం పైన విద్యాశాఖ అధికారులకు ఫిర్యాదు చేసినా పట్టించుకునే పరిస్థితిలో లేరు. కాబట్టి విద్యార్థి నాయకులుగా మేము ఈ కాలేజీ పైన ఈరోజు విజిట్ చేయడం జరిగింది. ఇక్కడ చూస్తే విద్యార్థుల దారుణమైన పరిస్థితిలో ఉన్నారు. ఒక్కొక్క విద్యార్థి నుండి లక్ష నుండి రెండు లక్షల రూపాయలు ఎంసెట్ల పేర్లతో సబ్జెక్టుల వారీగా డబ్బులు దులుపుకుంటా ఉన్నారు. అనుమతి లేకుండా ఒక కమర్షియల్ బిల్డింగ్లలో ఈ క్లాస్ నిర్వహిస్తూ ఉన్నారు. కాబట్టి మేము ఒకటే తెలియజేస్తా ఉన్నాం ప్రభుత్వానికి, ఇటువంటి అక్రమంగా నిర్వహిస్తున్నటువంటి కాలేజీలను వెంటనే సీజ్ చేయాలి, లేకపోతే విద్యార్థులుగా మేమే దీనిపైన చర్య తీసుకుంటామని చెప్పి తెలియజేస్తా ఉన్నాం.
హబ్సిగూడలో ఇంటర్మీడియట్ పర్మిషన్ లేకుండా విద్యాపీఠ అనే జూనియర్ కాలేజీ కాలేజీ ఒక దగ్గర ఉన్నది, అడ్మిషన్ ఒక దగ్గర ఉంటుంది, క్లాసులు ఒక దగ్గర జరుగుతున్నాయి. ఇది ఇల్లీగల్గా క్లాసులు జరపడము, లక్షల లక్షల ఫీజు తీసుకొని తల్లిదండ్రులను మరియు విద్యార్థులను ఇది మోసం చేయడము, ఇది ఉస్మానియా సిటీ ఓఈజేఎస్గా దీన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాము. ఇమ్మీడియట్లీ యాజమాన్యము ఈ క్లాసులను బంద్ పెట్టాలని మేము ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాము. లేని ఎడల మేము ధర్నా చేసి ఈ యొక్క కాలేజీని మొత్తం సీల్ చేసి మేము ఇంటర్మీడియట్ బోర్డుకు కంప్లైంట్ ఇచ్చి మేము సెక్రటరీ గారికి కలిసి ఇది మొత్తం క్లోజ్ చేయడానికి మేము మేము సిద్ధంగా ఉన్నాము. ఇమ్మీడియట్లీ దీన్ని క్లోజ్ చేయాలి. ఎందుకంటే చాలా గ్రామాల ప్రాంతం నుంచి వచ్చేసి ఒక్కొక్క ఒక్కొక్క వ్యక్తికి దాదాపుగా లక్ష నుంచి లక్ష యాభై వేలు ఫీజులు వసూలు చేసి ఒక దగ్గర అడ్మిషన్ తీసుకొని ఇంకో దగ్గర క్లాసులు క్లాసులు చెప్పడము ఇది కరెక్ట్ పద్ధతి కాదు. ఇమ్మీడియట్లీ ఈ కాలేజీ యాజమాన్యము మరియు విద్యాపీఠు, అంతేకాకుండా మళ్ళీ ఫిజిక్స్ వాళ్ళని రెండు రెండు పేర్లు పెట్టి విద్యార్థులను తర్వాత తల్లిదండ్రులను సమాజాన్ని మోసం చేస్తున్నారు ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఇమ్మీడియట్లీ ఈ కాలేజీ మేనేజ్మెంట్కి తెలియజేది ఏమనగా, ఈ రోజు తొందరగా ఈ కాలేజీని క్లోజ్ చేయాలి, లేకపోతే మేము ఉస్మానియా సిటీ ఓఈజేఎస్గా పెద్ద ఎత్తున ఉద్యమం ఉంటుంది, ధర్నా ఉంటుంది సందర్భంగా తెలియజేస్తున్నాను. జై telangana.